మరువకు, వారి పాదాలను విడువకు. నేనట ఒక ఆమెకు లగ్గమై 12 సంవత్సరాలు అయిందట. ఆయనకు సంతానం లేకుండా 12 సంవత్సరాలైనా సంతానం కాదు. అయితే ఆయన కూడా ఒకనాడు ఆ జావర ఈ జావర ఆ డాక్టర్లు ఈ వైద్యులు ఆ వైద్యులు చూసి చేసి అన్ని తగ్గించిపోయింది. ఒకనాడు ఏ పుణ్యంతోనే దానికి గర్భం నిలిచిపోయింది. 12 ఏళ్లకు గర్భం నిలిచిందంటే ఎంత ఆనందం ఉంటుంది. 12 ఏళ్లకు గర్భం నిలిచిందంటే ఎంత ఆనందం ఉంటాడా. అది ఆనందంతోనే పొంగిపోయింది. నాకు ఇప్పుడు మనసు శాంతి అయింది అన్న మాటకు మంచి ఆనందం అనిపించింది. అయితే 9 నెలలు ఏంటింది, దవాఖానలో పోయింది, అద ప్రసిద్ధమైంది దవాఖాన. అయితే నర్సు అంటున్నది, అమ్మా నీకు కొడుకు పుట్టిండు, మంచిగా అయింది, కొడుకు పుట్టే మంచిగానే అయింది అనమాట. కొడుకు పుట్టిండు కానీ ఒక కన్ను గుడ్డినాడు. ఏమంటున్నది, కొడుకు పుట్టిండు, ఆ కొడుకుది కన్ను ఒకటి గుడ్డి ఉన్నది. మరి ఎట్లా నుండి నా కొడుకే కదా. నేను అట్లా కాదనమాట, మీరు ఒక కన్ను ఇస్తే ఆ కొడుకు కన్ను మంచిగా అవుతాడు. నువ్వన్నయ్యో లేకుంటే తండ్రి అన్నయ్యో, ఒక్క కన్ను ఇస్తే ఆ కొడుకు మంచిగా అవుతాడు. అప్పుడు అది అంటది మొగానికి, అరే నీకన్నా నీయో మరి మన కొడుకు అందం ఉంటాడు, మంచిగా వస్తాడు. మొగానికి అంటున్నది అది, ఏ నేను ఇయ్యాను వచ్చా, నేను ఆడిపోతాను నాకన్నా ఇయ్యాలా. మరి తల్లి మాయ బాగుంటుంది. అప్పుడు అంటున్న తల్లి నా కన్ను తీసుకో. అప్పుడు డాక్టర్ దాని కన్ను తీసి అది పిల్లకి పెట్టింది. పిల్లలు మంచిగా అయింది. ఇట్లా 4-5 ఏళ్ళ తర్వాత ఆ తండ్రి యాక్సిడెంట్లో చచ్చిపోయింది. అది బీద పరిస్థితి ఉండాలి. అది ఇక యాక్సిడెంట్లో చచ్చిపోయింది 5 ఏళ్ళ వరకు. అయితే పిల్లలకి అది ఏం చేసేగా, ఏమంటే నా పిల్లలకి మంచి హై స్కూల్లో నేర్పుతా, కలెక్టర్ చేస్తా, అది కలలు కంటున్నది. అది నా కొడుకుని ఏమో నేను నేర్పించి కలెక్టర్ చేపిస్తా అన్న మాట దాన్ని అలా సంకల్పాలు ఉంది.
అప్పుడు అది ఒక హై స్కూల్ పోయింది, పెద్ద హాస్టల్. అయితే ఆడికి పోయి అది పేరు చేసుకునే మరి నా కొడుకు నిన్న సరిగ్గా, అరే ఇలా నీ కొడుకులు ఇలా కుదరది, ఇది పెద్దది, ఇది శ్రీమంతం వాళ్ళది, ఇది నీ అసంటి వాళ్ళ గరీబ్ వాళ్ళది స్కూల్ కాదు. ఏ ఎంతనా పట్టని నేను ఈయన చదివిస్తా, ఎంతనా ఫీజు కట్టని. అరే మీతో కాదు భయ్, అంటే ఎంత అయితే చెప్పు, నెలకి 20,000 అయితే. కానీ అది ఆన్ని స్కూల్లో చేశా. ఇక ఇది వాళ్ళ బాసన దోమాల, వీళ్ళ బాసన దోమాల, వాళ్ళ ఆకలి చూడాలా, వీళ్ళ ఆకలి చూడాలా, ఇది చేసుకుంటా పిల్లల్ని చదివిస్తున్నాను. అయితే ఒకనాడు ఆ పిల్లని బడిలో పోయి ఇంట్లో పెడుతుండే. అయితే పిల్లలు ఒకనాడు ఏమన్నారు, అరే నీ తల్లి ఎట్లున్నారు, గుడ్డున్నది నీ తల్లి, నీ తల్లి గుడ్డున్నది, నల్లగున్నది, మంచిగా లేదు అంటే ఆ పిల్లలకి మంచిగా అనిపించాలి, ఆ పిల్లలకి మంచిగా అనిపించాలి. ఒకనాడు అంటే అబ్బాను అంటే నువ్వు నాకు తోలే రాకనబట్టి ఆ పిల్లల్ని తినచ్చింది కదా, నువ్వు నాకు తోలే రాకు నేనే పోతాను పో కొడుకానబట్టే ఇక ఆడే పోకరు రాకను. అయితే ఇట్లా ఆడు మ్యాట్రిక్ అయింది ఆడ మర్రా అని హైదరాబాద్లో చేసింది, ఇటు ఇటు ఏమో దమన చేస్తున్నది. తెలంగాణ పొద్దున్నాక పని చేసుకుంటా కొడుకుకు మొత్తము పైసలన్నీ తోలేస్తున్నది, హైదరాబాద్ చదివిస్తున్నది. అయితే ఒకనాడు కొడుకు జాబ్ వచ్చింది, అమ్మా అని అనబట్టే కలెక్టర్ అయినా అని పట్టింది. అప్పుడు అంది దానికి దాన్ని ఖుషి ఆగలే. నేను అనుకున్నా నా కొడుకుని కలెక్టర్ చేస్తా అంటే బరబ్బర్ చేసిన అయ్యలన్నది కోరిక నెరవేర్చింది. ఇక నాకు ఊళ్ళ బాసలు కడిగేది అవసరం లేదు, నేను బంగాళ కూర్చుండి ఊగుతా నేను అని కలలు కన్నది. ఇక కలెక్టర్ అయ్యిండు, ఇక అత్తడేమో రేపత్తడో ఎల్లుండి వత్తడో చూస్తున్నాయి. ఇట్లా 5-6 నెలలు అయిపోయింది అన్ని పాత్రలు. అప్పుడు ఫోన్లు లేకుండా జాబులు ఉండేయా చిట్టీలు. అయితే మర్రగా ఏడాదికి మర్ర ఫోన్ ఆడు ఏడాది కంటే రాలే ఇంటికి, మర్ర చిట్టి వేసిండు. మరి అబ్బాయి బట్ట నిన్ను పెళ్ళం చేస్తున్నా.
అబ్బాయి అంటే నేను పిల్లలు చేసుకున్నా ఇది అంటున్నాను. ఇప్పుడన్నా వస్తాడేమో మరి, ఇప్పుడైనా కోడల్ని తెలుసుకొని వస్తాడేమో అనేది ఆశలు ఉన్నది.
ఆ! తెల్లని
6 నెలలు అయిపోయింది, ఏడాది అయిపోయింది, దానికి పట్టం లేదు. అప్పుడు మరో దాబచ్చింది నీకు మనవడు పుట్టిండు, మనవడు పుట్టింది నీకు. అరే మనవడు అంటే తోలుకొని వస్తుందేమో ఆశలు ఉన్నాయి. 5-6 నెలలు అత్తది వెళ్ళిపోయింది. ఆఖరికి అదేం చేసేయ్యా, లేనాట నేనే పోతాయ్యా. ఆ చిట్టి మీద ఉండే లే పత్త అయితే లేదంటే నేనే పోతాను.
అత్త.
బట్ వాళ్ళకు బిజీ ఉంటుంది ఏమో మరి, అడు కలెక్టర్ అంటే ఏమో ఇది ఉంటుంది, వాళ్ళు ఎంత బిజీలో ఉంటారో వాళ్ళ దాకా గుర్తు, మనకేం గుర్తు అయినట్టు మరి బిజీతో రాకుండా తను నేనే పోతాను వెళ్ళింది. ఒకనాడు పోయింది హైదరాబాద్ పోయింది, ఆ చిట్టు చూపించింది, రిక్షా ఈ అడ్డే దాన్ని కొనవంటుంది. ఆ రిక్షాడు ఆడ దించి సెక్యూరిటీ గార్డు ఉండే, అదో ఇదే ఇదే ఇలా అని ఆడు అతోడు అన్నాడు. ఇక అది వెళ్ళిపోయాడు. అది ఆటు మూటు లోపల అరే బాయ్ ఆడిపోతున్నావు అని వచ్చాడు సెక్యూరిటీ గార్డు.
ఆ!
అరే నా కొడుకు దగ్గర ఏమో నీ కొడుకు పగలున్నాను, పగలు అది ముందే అది గుడ్డు ఉండా, అది అందం లేకుండా నల్లగుండా బిచ్చగాని మెడగుండేది.
ఆ! పుట్టిందా? ఆవ్.
అరే నువ్వు పగలిగిస్తాడా? అరే మన కలెక్టర్ దేవు, అరే కలెక్టర్ నాకు నువ్వు పాగలైనావు అనమాట, కలెక్టర్ నా కొడుకు అంటున్నాడు అని.
ఆ!
అరే నువ్వు పాగలిగినా అప్పుడు చిట్టి చూపిస్తున్నా, ఇదిగో చూడనమాట. అనమాట మీది అంతరం మీద ఉంటారు కలెక్టరు, మీది అంతరం మీద పోండు. అప్పుడు అది 2 తైలల్ల బట్టలు, లడ్డూలు, మిఠాయిలు అన్నీ వేసుకొని పోయింది, చేసుకొని వచ్చింది. ఇక అవి తైలాలు ఆనే తంతలుగా వారెత్తింది. వెళ్ళి వెళ్ళం పోయింది లోపల పోయింది. అలా ఉయ్యాల ఊగుతున్నా మనవడు, అది మనవడు తెచ్చుకొని అబ్బా నా మనవడు అనుకుంటా దాన్ని ముద్దించుకుంటుండే. అంతనగా కూడా వచ్చింది. అరే ఓలా అనమాట నా కొడుకుని, అరే ఓలా ఓలా వచ్చింది అనమాట. ఈ ముసలి మన కొడుకుని పట్టుకోపోతుండే అనమాట.
ఆ!
ఈ ముసలి మన కొడుకుని పట్టుకపోతుండే అనమాట. ఓలే అరే ఆ గాడి ఎట్లా రానిచ్చింది దాన్ని?
ఆ!
అరే లేదమ్మా నువ్వు నాకు నాది నా కోడలు, నువ్వు నా కోడలు బావు, నీ కలెక్టర్ నా కొడుకవు.
ఆ!
ఆడు లోపలి ఉండే. అరే ఇక రానవచ్చా, ఇదేమో నా కొడుకు నా కొడుకు అంటున్నా, ఇక రానవచ్చా వచ్చింది. అరే కొడుక ఇన్ని రోజులు తండ్రి ఒక్కనాడు కూడా నువ్వు రాకపోయింది. అరే నీ కొడుకు పోలేవు, అది చూడు,
అవు. కొడుకు
ఆయనకి సిగ్గు అనిపించింది.
కళ్ళు ఎందుకంటే జీతం
తల్లిని తల్లి అంతకు సిగ్గు అనిపించింది అని. ఇటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నాను.
ఉన్నారు
నా బేలలో జరిగింది కథ.
ఉన్నారు.
మరి నీ అహంకారం ఏం పని చేస్తున్నావు? అప్పుడే నేను పిసికి చంపేసిన వాడికి ఏం చేస్తున్నావు?
ఏం లేదు.
మరి ఉన్నాయా మానవ? మరి అప్పుడు అది ఏ నా తల్లి కావు అది అంటున్నాయి కూడా, నీ తల్లి ఏ కాదు అంటున్నాడు.
చూడు
అది అరే నీ కొడుక నీ తల్లిరా నేను, ఏ నువ్వు కావు అంటున్నాడు.
బాధ
ఇక అది నర్వస్ అయిపోయింది. కళ్ళల్లో నీళ్ళు, కళ్ళల్లో తిరుగుడు. అది మీకెళ్ళి కిందికి వచ్చింది. ఇక కిందికి కళ్ళల్లో నీళ్ళు నీళ్ళు దారలు పడ్డది. ఓలకు ఒకరు బతకాలని నా కొడుకు ఆశ పెట్టుకొని బతికిన ఇన్ని రోజు. ఇప్పుడు నా కొడుకే నన్ను ఏర్పాటు చేయనప్పుడు, నేను తల్లి కానప్పుడు నేను ఓన్ కన్నా పోతానికి బతకాలని అప్పుడు సాయిని అది తయారు చేసింది. అలా ఉండి చేసుకొని చచ్చిపోయింది. ఏమున్నది, ఏం లాభం ఉన్నది? అరే నీ హోదా పనికిరాదు. ఏం పని చేసింది హోదా? అరే తల్లిని తండ్రి అంటలేదు, తండ్రిని తండ్రి అంటలేదు. అరే అరే నీకు ఇంత కూడా వీళ్ళకు దిమాగు ఉన్నాయా లేదా? నీ హోదానే చచ్చినాను. మరి అది చదివించింది అన్న మాటకు నువ్వు కలెక్టర్ అయినావు, ఏమిటి అవుతుంటివా నువ్వు? ఊళ్ళ భరోసా అయినావు.
తల్లి భరోసా.
మరి అరే తల్లిదండ్రి భరోసాల మీ ఇప్పుడు బాపన్న ఇద్దరు కొడుకులకి జాబులు ఉన్నాయి. అప్పుడే బాపన్న ఎద్దుకుంటా పొడిపించిన వాడికి వాళ్ళు జాబులు చేస్తున్నారా? చేస్తున్నారా? అది అది కూడా తెలుస్తలేదు యువకులకు. అరే తల్లికి తండ్రి కంటే మించిన దైవమే లేదు భయ్. ఇంకా కూడా లోకులు ఇంకా తల్లిని తల్లి అంటలేదు, తండ్రిని తండ్రి అంటలేదు. మరి దాన్ని అంతర్జిత మరి నీకు కూడా ఉన్నది కదా, చేత చేపాయి తప్పది. నీకు కూడా ఎట్లా చేస్తుంటే అట్లనే ఉన్నది. నువ్వు తల్లిదండ్రికి తిప్పలు పెట్టినాడికి నీకు కూడా తిప్పలు పెట్టేటోళ్ళు ఉన్నారు, తిప్పలు పెట్టేళ్ళు ఉన్నారు నీకు కూడా. నీ జాగ్రత్త కావు, వతందారు కావు, నీకు కూడా తిప్పలు ఉన్నాయి తప్పాయి. అందుకు 2 రోజుల కోసానికి వచ్చినాము. 2 రోజులు మంచిగా బతకాలా, అందరు కలిసి మెలిసి ప్రేమతో ఉండాలా.
మనిషి జన్మకు వచ్చినప్పుడు
మనిషి జన్మం వచ్చినప్పుడు
అదే మరి మంచి జన్మం వచ్చినప్పుడు మనిషిది గుణం కావాలా. మంచి గుణమేమి? దయ, క్షమ, శాంతి, కరుణ, ప్రేమ, గురుభక్తి, ఇవి మంచి గుణాలు.